Bigg Boss season eight లో వీకెండ్ ఎపిసోడ్ కోసం Nagarjuna రిపోర్ట్ కార్డ్తో రెడీ అయ్యి స్టేజ్ పైకి వచ్చారు. ఇక అలా వచ్చిన Nagarjuna గారు హౌస్ మేట్స్ తో కనెక్ట్ అయ్యి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని హౌస్ ఎలా ఉందని అడుగుతారు. మీలాగే చాలా బ్యూటిఫుల్ గా ఉంది సార్ అంటూ హౌస్ మేట్స్ అంతా కూడా తెలియజేస్తారు. యష్మి ఒకసారి లేమ్మా నీతో మాట్లాడాలి అని అంటారు Nagarjuna. చెప్పు మగలే ఎలా అనిపించింది ఈ వారం అని అడగ్గా ఆ వండర్ఫుల్ సార్ అంటుంది. మీ పప్పా రావడం, నువ్వు గోల చేయడం, మాకైతే ఇలా కూడా సెలబ్రేట్ చేసుకుంటారా అని అనిపించింది అంటారు Nagarjuna. అంటే మా పప్పా నా కోసం వచ్చేసరికి నాలో ఉన్న వైల్డ్ సెలబ్రేషన్స్ మొత్తాన్ని బయటికి తీశాను అంటుంది యష్మి. సర్లే కానీ యష్మి, ఎంటర్టైన్మెంట్ టాస్క్ లో చాలా బాగా ఆడావమ్మా, ఆ క్యారెక్టర్ అయితే నీకు పర్ఫెక్ట్ గా సెట్ అయింది అనిపించింది. ఇక్కడ కూడా నీకు సెట్ అయ్యేలాగే నీ పేరుని ఫిక్స్ చేసుకున్నావు అంటే నవ్వుతూ ఉంటుంది యష్మి. ఇక ఆ తర్వాత యష్మి, ప్లీజ్ మీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళ కోసం మాత్రం నువ్వు ఆమ్లెట్లు అస్సలు వేయొద్దు. తేజ చెప్పినట్టు ఎల్లోతో అంటే వైట్తో రెండింటితో సపరేట్ సపరేట్ గా ఆమ్లెట్ వేసావు, బయట ఆమ్లెట్ విషయం భలే ట్రోల్ అవుతుంది అంటారు Nagarjuna. సార్ జనరల్లీ నేను అకేషనల్ కుక్ ని సార్ అంటుంది యష్మి. అంటే ఏ అకేషన్ లో కూడా వండొద్దమ్మా, వచ్చిన గెస్ట్స్ మొత్తం పారిపోతారంటారు Nagarjuna. సార్ ఆ రోజు ఏంటో అలా అయిపోయింది, నేను బాగానే కుక్ చేస్తానంటుంది. ఇక పక్కనే ఉన్న తేజ మాకు నమ్మకం లేదు దొరసాని మీ వంట మీద అంటాడు. యష్మి ఆట చాలా బాగా ఆడుతున్నావమ్మా, మీ పప్పా చెప్పినట్టుగా ఇంకా బాగా ఆడాలి. అలానే మీ పప్పా ఏం చెప్పారో గుర్తుంది కదా, నువ్వు ఆట నీ కోసం ఆడుతున్నట్టు లేదు అని అన్నారు. దాన్ని కూడా కన్సిడర్ చేసి నీలో ఉన్న ఆ సెల్ఫిష్ యష్మిని బయటకు తీయమంటారు. యష్మి రోహిణి ఒక్క మాట అనిందో లేదో టాస్క్ లో ఒక్కసారి నీ ఎక్స్ప్రెషన్ చూసి నాకు భలే అనిపించింది అంటారు. రోహిణి నాకు ఆ నల్ల చొక్కవాడు నచ్చాడు అని నిఖిల్ని అంటే బావ కూడా బాగానే ఉంటాడని బిస్కెట్ వేయడం, ఆ తర్వాత నేను అతన్ని ట్రై చేస్తున్నా అని చెప్పడం చాలా ఫన్నీగా అనిపించింది. ఇక పృథ్వీతో నువ్వు సిబ్లింగ్ లాగా చేసే యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్. ఇక మెగా చీఫ్ రేస్ లో ఈ వారం కూడా గెలవలేదు. టాస్క్ లో ఇంకా బాగా పర్ఫామ్ చేయాలమ్మా, wish you all the best, నీకు నేను ఇచ్చే మార్కులు నైంటీ అంటారు Nagarjuna. ఇక Nagarjuna గారు యష్మికి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? యష్మి ఆట తీరు మీకు ఈ వారం ఎలా అనిపించింది? యష్మి గేమ్ కన్నా ఎక్కువగా నిఖిల్ పై ఫోకస్ చేస్తుందని మీకు కూడా అనిపిస్తుందా? దీనిపై కూడా ఆన్సర్ ని కామెంట్ చేసేయండి.